హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆగండి ఆగండి. అబ్బా మళ్ళీ చికెనేనా? కాదండి, ఇది అన్నంలోకి చపాతీలో కాదు. చికెన్ బిర్యానీ, చికెన్ పలావు, సాదా బిర్యానీ, ఎగ్ బిర్యానీ, జీరా రైసు, పలావు, బగారన్నం, ఇలా ఏ తాలింపు అన్నంలోకైనా కమ్మగా ఉంటుంది. ఒకసారి చూసేయండి, టేస్ట్ అద్దరిపోతుంది. చేసేస్తేనా వా అంటారు. మరి రెసిపీలోకి వెళ్ళిపోతే కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. మీకు నచ్చిన షేప్లో ముక్కను కొట్టించుకొని ఇప్పుడు పొయ్యి మీద బాండలు కానీ దబర కానీ పెట్టి నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల నూనె, నేనైతే ఐదు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసాను. ఇప్పుడు నాలుగు బిర్యానీ ఆకులు, అర స్పూన్ వరకు బిర్యానీ పువ్వు, పావు స్పూన్ వరకు షాజీరా వేసి ఒక్కసారి మిక్స్ చేయండి, అంతే. ఇప్పుడు పెద్ద సైజు ఎర్రగడ్డలు రెండు కప్పుల వైజ్గా చెప్పాలంటే ఒక పెద్ద కప్ అంతా సన్నని ఎర్రగడ్డ తరుగు, ఇంకా వెంటనే రెండు కప్పులంతా లేదా మూడు పెద్ద సైజు టమోటాలు సన్నని తరుగు, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లిగడ్డ పేస్టు రెండు టేబుల్ స్పూన్లు, అర స్పూన్ వరకు ఉప్పు, అర స్పూన్ వరకు పసుపు, ఇవన్నీ వేసి ఒక్క తిప్పు తిప్పేయండి. ఇప్పుడు పావు కప్ అంత అంటే పావు కప్ అంతే పచ్చి కొబ్బరి కానీ ఎండి కొబ్బరి కానీ సన్నగా తరుక్కొని మిక్సీ పట్టుకొని దాన్ని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇదేంటా అంటే రెండు స్పూన్ల వరకు ధనియాలు, అర స్పూన్ వచ్చి గసగసాలు, అర స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక ఇంచు పట్ట, నాలుగు లవంగాల్ని మిక్సీ పట్టుకొని అది వేసేసాను. చిన్న పేస్ట్ కదా, మిక్సీలో మెదగలేదు, అందుకే కొంచెం నీళ్ళు వేసి మెత్తగా ఆడిచ్చి వేసాను. ఇవంతా ఒక పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి, అంతేనండి, వేగిపోతుంది. ఇప్పుడు మన కమ్మటి కూర రెడీ అవ్వడానికి చికెన్ వేసి కొత్తిమీర కరివేపాకు గుప్పడేసి మీడియం ఫ్లేమ్లో ఇరవై నిమిషాలు వదిలేయండి. ఇరవై నిమిషాల తర్వాత కమ్మగా చికెన్ మసాలా, తర్వాత ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకోండి. నీళ్ళైతే ఒకటిన్నర లీటర్ వరకు నీళ్ళు పోసుకోండి. షేర్వా ఉండాలి కదండి, ఖచ్చితంగా షేర్వా ఉండాలి రైస్ ఐటమ్స్లో, కాబట్టి చాలా అదిరిపోతుంది. ఫంక్షన్ స్టైల్లో వస్తుందన్నమాట ఈ షేర్వా, చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ మసాలా బయటది కాదు friends, note this point your honour. ఇది మా రెండో అక్కయ్య వాళ్ళు ఇచ్చింది, వాళ్ళ ఇంట్లో తయారు చేసింది, నాకు చేయడం రాదు, మా అక్క ఇస్తే తెచ్చాను. చాలా టేస్ట్గా ఉంది ఈ చికెన్ మసాలా, ఇంట్లో తయారు చేసిందే, ఓకేనా? చాలా కమ్మగా ఉంటుంది. ఉప్పు సరిపోలేదు, ఒక స్పూన్ ఉప్పు పట్టింది. నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి కామెంట్ పెట్టండి.